హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి మనం పొద్దున్న పొద్దున్నే మనం పాలు అయితే మనం ఇంటింటికి తీసుకుని వెళుతున్నాము. ఇప్పుడు పాలైతే ఇచ్చేసినాం మనము. పాలు ఇచ్చేసి మనం అయితే ఉద్దిపొట్టు కోసమని మనం వెళ్తున్నాము. ఇప్పుడు ట్రాక్టర్లు అయితే మీకు కనపరాదు చూడండి. ప్రస్తుతానికి అయితే మనం అయితే తెల్లవారుతుంది, చీకట్లో బో చలి అయితే బాగా పెడుతుంది చూడండి. చలి అయితే చాలా ఘోరంగా ఉంది చలి.
ఇంత చీకట్లో అయితే నేనైతే ఎప్పుడు పోలేదు. ఇది లైఫ్లో ఫస్ట్ టైం ట్రాక్టర్కు వెల్ వేయాలంటే. కానీ నేనైతే చాలా వేసానో లేదో మీరు వీడియో చూడండి.
ఆడ రెండు ఎనుగులు కట్ట బాగుందిలే బాగుందిలే.
ఎవరు ఇచ్చారు అక్కడ?
ఆడ ఏమి కంటారా బొమ్మే
వద్దులే, ఏ సండే పంపించరా ఫోటో ఎత్తి.
గ్రూప్లలో పెట్టుకో ఉంటే.
నీ పేరు
మనకైతే ఇప్పుడు ఎగేగంగా ఎగేయంగా పొట్టు అయితే మన కళ్ళల్లో అయితే పడింది. అందుకనే మనమైతే కళ్ళు అయితే తుడుచుకుంటున్నాం. ఎందుకంటే నేను ఒక్కనే ఇదంతా ఎగేసింది. వీళ్ళిద్దరు ముంచిచ్చంటే నేను ఒక్కనే పైకైతే వేస్తున్నా. నేను వేసే బట్టి మా వాళ్ళు అయితే నా నెంబర్ ఫోన్ నెంబర్ తీసుకొని పనికి అయితే నన్ను పిలుస్తున్నారు. ఎందుకంటే రేపు ఏమన్నాడు కానీ మీరు రాండి అని చెప్పి నన్ను ఒక్కనైతే పిలిచినారు. ఎందుకంటే నేను హైట్ ఉండ కాబట్టి చాలా బాగా వేస్తాను అని పిలిచారు. మొత్తానికి అయితే సగం లోడ్ అయితే ముక్కలు లోడ్ అయితే అయిపోయింది. అందుకని అందరం టిఫిన్ చేస్తున్నాం. తినేసి ఇంకా మనం మళ్ళీ మొదలు పెడుతున్నాం.
పక్కకు
చూడండి, నేను వచ్చేసి వేస్తున్నా ఇప్పుడు అంత పైకి.
మా చుట్టాలు తిప్పించుడు గడ్డి పోవాలా తిప్పాలా దింపులో నుంచి పోయినా మళ్ళీ దింపులో
అంతకన్నా ముందు వచ్చేసి మనమైతే చాలా పెద్ద గంపలు ఉన్నాయి. ఆ గంపలు అయిపోయినాయి, వేసేయడం.
తిరిగి కాదు.
కానీ ఏంటంటే ఇప్పుడు చిన్న గంపలు కాబట్టి కొద్దిగా పైకి ట్రాక్టర్కి అయితే మనం తాళ్ళు అయితే కట్టేసినాం ఆల్రెడీ. ఇంక మనం బయటికి అయితే బయలుదేరాలి. ఎందుకంటే రోడ్డు మీదకి బయలుదేరేంత వరకు మనం అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కొద్దిగా చిన్నగా పోవాలి.
మొత్తానికి అయితే మొత్తం అంతా ఇలా ఐదు మంది వచ్చినాము. ఐదు మంది వచ్చేసి లోడ్ అయితే పూర్తి చేసినాం. ఇప్పుడు వచ్చేసి టైం పదకొండు అయింది. లోడ్ అయితే వస్తుంది చూడండి.
లోడు కనపడాలి.
అద్దా, ఓకే బాయ్.